Hi friends, welcome to Gowri food spices. మీకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమా? అయితే తప్పకుండా ఈ పచ్చి టమాటా కాయలతో రోటి పచ్చడి ఒకసారి ట్రై చేయండి. రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడైతే నాలుగు మీడియం సైజు టమాటా కాయలు తీసుకున్నాను. దానికి కొద్దిగా ఆయిల్ వేసుకుని పాన్లో పావు కప్పు పల్లీలు వేసి క్రిస్పీగా అయినంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. నల్లగా మాడిపోకుండా చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. రైస్తో తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు పలుకులు చక్కగా వేగిన తర్వాత కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తుంపు వేసుకోవాలి. అలానే రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒత్తుగా పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ ఇలా రెండు మిక్స్ చేసి వేసుకోండి, కారంకి తగ్గట్టుగా చాలా బాగుంటుంది. వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోండి. అవి చల్లారేలోపు పాన్లో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలని పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని టమాటా కాయల్ని మగ్గించుకోవాలి. రంగు మారి కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ టమాటా పచ్చడిని మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మాత్రమే మనకి పచ్చి టమాటా కాయలు అయితే బాగా దొరుకుతాయి కదా. ఇప్పుడు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకున్నారంటే మీకు ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. పచ్చి టమాటా కాయలు కొద్దిగా మగ్గిన తర్వాత దానిలోకి ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొత్తిమీర మగ్గిన తర్వాత దానిలోకి చిన్న సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ వేసుకుంటే పచ్చడి రుచి బాగుంటుందండి. నిల్వ ఉండాలంటే మాత్రం ఉల్లిపాయని స్కిప్ చేసేసేయండి. చల్లార్చుకున్నాక ముందుగా పల్లీలు, పచ్చిమిర్చి వేసేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. బరకగా మాత్రమే గ్రైండ్ చేసుకోండి. తర్వాత దానిలోకి మగ్గించుకున్న టమాటాను వేసుకొని ఒకసారి పల్సిచ్చి గ్రైండ్ చేసుకున్నాక తగినంత పులుపుకు తగ్గట్టుగా చింతపండు కూడా వేసుకొని కొద్దిగా పచ్చి కొత్తిమీర కూడా వేసుకొని పల్సిచ్చి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా తగినంత ఉప్పు వేసి ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే రోట్లో నూరుకున్నంత టేస్టీగా ఉంటుంది. రోట్లో నూరుకుంటే మీకు వీలుంటే అలా రోట్లో నూరుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా నూరుకున్నాక పోపు వేసుకోవటమే. పోపు కోసం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఇంగు కూడా వేసి పోపు బాగా వేయించుకొని పచ్చడిలో కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పచ్చి టమాటాకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. రైస్తో, రోటీతో, చపాతీ, దోశ, ఇడ్లీ దేనితో అయినా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి రైస్లో ట్రై చేశారంటే మీకు ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఈ సీజన్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.